భయ్యా మీరు గనక ఒక మంచి కామెడీ ఫీల్ గుడ్ మూవీ కోసం చూస్తున్నారా? అయితే ఈ మూవీని చూసేయండి. హలో అందరికీ, welcome back to the retro Chitralu. మీరు కనుక కొత్తగా మా ఛానల్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ కూడా చేసేయండి. మళ్ళీ ఒక మూవీ సజెషన్తో మీ ముందుకు వచ్చేసా. మూవీ పేరు Sumathi Valavu. It's a Malayalam comedy horror movie. ఏంట్రా వీడు malayalam మూవీస్ చూస్తున్నాడు ఎప్పుడు అనుకుంటున్నారా? ఏం చేస్తాం భయ్యా, నాకు అవే దొరుకుతున్నాయి, సో అవే సజెస్ట్ చేస్తున్నాను. ఎనీవే, మూవీ విషయానికి వస్తే సుమతి వలవు అంటే సుమతి మలుపు. మలుపు అంటే మీకు ఐడియా ఉంటుంది, మనం టర్నింగ్స్ని మలుపు అని పిలుస్తాం కదా, సో మీకు తెలిసే ఉంటుంది. సో మూవీ క్యాస్ట్ చాలామంది ఉన్నారు భయ్య, వాళ్ళు ఎవరో నాకు సరిగ్గా తెలీదు, బట్ అందరు బాగా చేశారు. మూవీలో కామెడీ, ఫీల్ గుడ్ మూమెంట్స్ చాలా ఉన్నాయి. హర్రర్ అన్నారు కానీ ఏం లేదు అంత, ఏదో రెండు మూడు సీన్లు ఉంటాయి, అది కూడా పిచ్చ హర్రర్ ఏం కాదు, జస్ట్ నార్మల్ ఉంటాయి. మూవీ లైన్ వచ్చేసరికి ఒక ఊరు ఉంటుంది ఫారెస్ట్ మధ్యలో. ఆ విలేజ్కి ఫారెస్ట్ మధ్యలో ఒక మలుపు ఉంటుంది. ఆ మలుపు దగ్గర సుమతి అనే దెయ్యం ఉంటుంది. సో అందుకే దాన్ని సుమతి మలుపు అని పిలుస్తారనమాట. సో ఆ దెయ్యము ఓన్లీ ఆ టర్నింగ్ దగ్గరే ఉంటుంది, ఇంకెక్కడికి వెళ్దు. సో జనాలు కూడా నైట్ ఆ వేలో ఎవరు వెళ్ళరు, సమ్ ఏవో యాక్టివిటీస్ అవుతున్నాయని చెప్పి, దయ్యాల యాక్టివిటీస్ సంథింగ్ ఏవో అవుతున్నాయని చెప్పి ఎవరు కూడా నైట్ ఆ వేలో ఎవరు ట్రావెల్ చేయరు అనమాట. సో ఇది రియల్గానే తమిళనాడులో జరిగిన ఇన్సిడెంట్. రియల్గానే సుమతి మలుపు అనే పేరు కూడా ఒక టర్నింగ్ పాయింట్కి ఉందంట తమిళనాడులో. So coming to the movie, horror track అంత నచ్చలే భయ్య నాకు. మిగతాదంతా ఓకే, లైక్ ఫీల్ గుడ్ కానీ కామెడీ కానీ బాగుంటుంది. హర్రరే హర్రర్ అన్నారు కానీ హర్రర్ అసలు లేనే లేదు. సో ఏదో జస్ట్ దయ్యం కూడా చంపేది భయ్య, ఏదో జనాలు భయపడుతుంది అంతే, ఏదో దెబ్బలు తాకిస్తుంది కానీ మరీ చంపేదు. సో ఆ సుమతి కథ ప్లస్ ఈ మూవీలో ఉన్న టూ ఫ్యామిలీస్కి ఎలా రిలేట్ చేస్తారో చూడాలనుకుంటే జీ ఫైవ్లో ఉన్న సుమతి మలుపు సినిమాని చూసేయండి, తెలుగులో ఉంది. అంతే మరి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, వెళ్ళొస్తా.